Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను బీరకాయ సోయి చేస్తున్నాను. కేజీ బీరకాయలు తీసుకున్నాను. ఇవి కేజీ బీరకాయలు. పొట్టంతా తీసేసాను. ఈ పొట్టు మళ్ళీ చట్నీ కూడా చూపిస్తాను నేను చట్నీ చేసేటప్పుడు కూడా. ఇది కేజీ అనమాట. మంచిగా ఎంత పీస్ తీసుకున్నాను, 2 ఇంచెస్ పీస్ తీసుకున్నాను. ఇది సోయి చేసుకుందాం మనము, బాగుంటుంది. మనం ఏమేమి వేసుకుందామో నేను చూపిస్తాను. సోయికి స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇవన్నీ ఫ్రై చేసేసుకుందాం. ఆనియన్, టమాటా ఇట్లా ఏమేమి వేస్తానో చూపిస్తాను. ఈ చిన్న 2 ఆనియన్ అండి. మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇవి 2 టమాటాలు అండి, ఇందులో వేసుకుందాం మనము. మనం సోయి కాబట్టి కొంచెం మనకు మన గుత్తి వంకాయ ఎట్లా ఉంటుంది అలా అనమాట. ఇవన్నీ వేసుకుంటే మనకు మంచి రసం కూడా అవుతుంది అన్నమాట. చిన్న పీసెస్ కూడా చేసుకోవచ్చు. అది మామూలుగా మనకు చిక్కుడు ఏమైనా ఎలా వండుకుంటామో అలా వండుకోవచ్చు, బాగుంటుంది, అట్లా కూడా బాగుంటుంది. ఇది మనం రసం కాబట్టి ఇది ఇంకో రకంగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇందులో నువ్వులు కూడా వేసుకుందాము. నువ్వులు వేస్తున్నాను. దీంతో రెండు మూతలు వేస్తున్నాను. ఈ మూతతోని చాలు. మనకి ఎక్కువ మనకు ఫ్రై కావాల్సిన అవసరం లేదు, నార్మల్గా అయితే చాలు. ఎందుకంటే మళ్ళీ మనం పొయ్యి మీద మళ్ళీ నూనెలో ఫ్రై చేసుకుంటాం కదా. కొద్దిగా చేసుకున్నాము, హాఫ్ కన్నా తక్కువనే చేసుకుందాము ఫ్రై. ఇందులో జీడిపప్పులు కూడా వేసుకుందాము. నువ్వులు వేసాం కదా, కొన్ని ఒక 10 గల జీడిపప్పులు కూడా వేసుకుందాం. 10-12 గల వేసాను.
మనం ఎల్లిపాయలు కూడా ఇందులోనే వేసుకుందాము. మసాలాకు సంబంధించిన అన్ని ఇందులోనే వేసేసుకుందాం. ఇప్పుడు మనము కొంచెం అల్లం ముక్క కూడా వేసుకుందాము, 2 పీసులు వేస్తున్నాను. కొంచెం జీరా కూడా వేస్తున్నాను. కొద్దిగా ఆవాలు కూడా వేస్తున్నాను. కొద్దిగా ఆవాలు కూడా తీసుకుందాము, బాగుంటాయి ఘాటులాగా. కొంచెం తీసుకుంటున్నాను, ఎక్కువ తీసుకోవట్లేదు. కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను, కడిగేసాను. ప్లేట్ పెట్టేసుకుందాము అన్నం కూడా. ఇలా మనకు అన్ని సంబంధించిన అన్నీ వేస్తాను. ఇక మనకు అవసరం లేదు ఏది. మనం ఒక కొద్దిగా సాల్ట్ వేసుకొని పసుపు వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పసుపు వేస్తున్నాను మనకు. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసాను. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. మనకు చాలు ఇక, మనకు ఫ్రై అవ్వడము ఎక్కువ అవసరం లేదు. స్టవ్ బంద్ చేసుకుందాం ఇప్పుడు. ఇది చల్లగా కానీ, చల్లగా అయినాక తర్వాత మళ్ళీ చూపిస్తాను. మనం బీరకాయ పీసెస్ చేసుకున్నాం కదా, అది వండుకుందాం ఇప్పుడు. ఇది పక్కకు పెట్టేసి అది వండేసుకుందాం. ఇప్పుడు మనం ఇదే గిన్నె మళ్ళీ పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందాం ఇప్పుడు మళ్ళీ.
ఇది చల్లగా అవుతుంది కదా, అంతలోపు మనం బీరకాయ పీసెస్ వేసేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది, తొందరగా కూడా రెడీ అయిపోతుంది కర్రీ కూడా. నూనె కొంచెం మంచిగానే వేసుకుందాము, చాలు. మనం అందులో కూడా వేసుకున్నాం కదా మంచిగానే. కొంచెం ఆవాలు వేసుకుందాము, కొద్దిగా ఆవాలు వేసాను, కొద్దిగా అంత జీరా కూడా వేసుకుందాము,
తుఫాను.
కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. కొద్దిగా పసుపు అందులో వేసుకున్నాం కదా మనం, పసుపు కొద్దిగా వేసుకుందాం. ఇవన్నీ మనం కాట్లు పెట్టేసుకున్నాం అన్నమాట. మనకు వంకాయకి ఎలా పెట్టేసుకుంటామో కాట్లు ఇవి కూడా అలాగే పెట్టేసుకున్నాను. మొత్తం వేసేసుకుందాము. మనకి ఇది కొంచెం ఉడుకుతుంది కదా, దగ్గరకు వస్తాయి అన్నమాట ముక్కలు కూడా మనకు దగ్గరకు వచ్చేస్తాయి. మనకి ఇప్పుడు నిండా అనిపిస్తుంది కదా, మనకి ఇందులో సగం అనిపిస్తాయి, మనకు మెత్తగా అయితే సగం అనిపిస్తాయి, సగం అయిపోతాయి అన్నమాట. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాము, మనకు కొంచెం నీరు కూడా పుడుతుంది. అల్లం ఎల్లిగడ్డ ఏమీ వేయట్లేదు, ఎందుకంటే మనం అందులో అన్నీ వేసుకున్నాం కదా, మనకి ఈజీగా కూడా ఉంటుంది అన్నమాట. కొద్దిగంతనే వేసాను సాల్ట్, మనం అందులో వేసుకున్నాము, తర్వాత చూసుకుందాము. ఇది సిమ్లోనే ఉడకని మనం ప్లేట్ పెట్టేసుకుందాం దీనిపైన. ఇది కొంచెం మగ్గితే మనకు అది మనం మిక్సీకి వేసుకొని రెడీ పెట్టుకుందాం. ఇప్పుడు ఇది జర్ర మెత్తగా అయితే అయిపోయాయి మనకు, అది వేసేసుకుంటే తొందరగా కూడా మనకు రెడీ అయిపోతుంది. ఈ సోయి బాగుంటుంది అనమాట ఇలా చేసుకుంటే. ముక్కల టేస్ట్ వేరే ఉంటుంది, ఇలా మనం చేసుకుంటే వేరే ఉంటుంది. మనం ప్లేట్ పెట్టేసుకుందాం. అన్నం కూడా బంద్ చేసుకున్నాను. అది కొంచెం మనకు ఉడుకుతుంది. మనకు ఇది చల్లగా కానీ ఫ్యాన్ పెట్టేసాను, చల్లగా కానీ మిక్సీకి వేస్తాను. మనకి ఇది చల్లగా అయింది. మనం ఇప్పటిదాకా చేసుకున్నాం కదా మసాలా, ఇదంతా ఇందులో వేసేసుకుందాము.
స్మెల్ బాగా వస్తుంది, అన్నీ మనం వేస్తాం కదా. ఇందులో మనము 3 యాలకులు వేస్తున్నాను మనం గరం మసాలా కోసమని. కొద్దిగా అంత సాజీరా వేస్తున్నాను, కొంచెం కొంచెం వేస్తున్నాను. మనం ఎక్కువ ఘాట్ అవుతుంది, ఘాట్ అయినా బాగుండదు. కొంచెం దాల్చిన చెక్క వేస్తున్నాను, కొన్ని లవంగాలు వేసుకుంటున్నాను, ఒక 7-8 గల్ల వేస్తాను. ఒక 10-15 గల్ల మిరియాలు వేస్తున్నాను. చాలు ఇక మనకు గరం మసాలా అది ఇక మనకు ఇప్పుడు కూరలకు మనం ఇది మిక్సీకి వేసుకుంటాను. మనం మిక్సీకి వేసుకున్నాము మంచిగా. మనం కర్రీ కూడా చూసుకుందాం ఇప్పుడు. మనకు దగ్గరకు వచ్చేసినాయి ముక్కలు కూడా. మనం ఎక్కువ ఉండే కదా పీసెస్, మనకు మంచిగా దగ్గరకు వచ్చేసినాయి. లేత ఉండాలన్నమాట మనకు సోయకి లేత ఉంటే బాగుంటాయి, ముదిరిని వేయొద్దు. పోయినాయి. మనం ఇది వేసుకుందాము, ఇది మొత్తం వేసేస్తున్నాము. ఇది మంచిగా కలుపుకుందాము. మనకి ఎందుకంటే ఇది మనకు ఫ్రై అయింది కదా సగము, ఇందులో మళ్ళీ సగం ఫ్రై అవుతుంది. మనకు ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. మనం ఇందులో కారం కూడా వేసేసుకుందాం. ఇప్పుడే కారం వేస్తున్నాను. ఇది కారం ఎక్కువ లేదు, మంచిగా వేసుకుందాము. కారం ఎక్కువ లేదు కాబట్టి మంచిగా వేసుకుందాము. చూద్దాము, కొద్దిగా వాటర్ కూడా పోసేసుకుందాము.
మనం కారమైన ఉప్పు అయినా ఏదైనా తగ్గితే ఇప్పుడు వేసేసుకుందాం. ఇంకా కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు కూడా ఉంటారు. మేమైతే ఎక్కువనే తింటాము, మరి సప్పగా తినము. సాల్ట్ అయితే సప్పగా తింటాము కొంచెము, ఎందుకంటే కొంచెం నాకు కూడా బీపీ ఉంటుంది అనమాట. అందరూ కూడా మంచి తక్కువనే తినండి. ఇంకా కొద్దిగా వాటర్ కూడా పోసుకుందాం. ఒకసారి టేస్ట్ చూస్తాను, ఏమైనా పడితే వేసుకుందాం. కారం గిట్ట కారం పడుతుందని అనిపిస్తుంది, ఎందుకంటే అది కారం లేదు. కొంచెం కారం వేస్తాను. మంచిగా పుల్లగా బాగుంది. ఇంకా మనం చింతపండు కూడా వేస్తాం కదా, చిన్న చెంచా అనమాట. మనకి ఎక్కువ వేసినట్టు అనిపిస్తుంది కానీ కారం లేదు. ఇది వాటర్ వేసుకుందాము, కొద్దిగా వాటర్ తీసుకుంటాము. మరి తిక్కున్నా బాగుండదు. నాకైతే నోట్లే నీళ్ళు ఊరుతున్నాయి. నాకు ఈ beerakaya kura అంటే ఇష్టం అనమాట. నేను ఎక్కువ శాతం ఇలాగే చేసుకుంటాను. పెద్దగా పెట్టేసుకుందాం స్టవ్ను. కొద్దిసేపు ఉడికితే అయిపోతుంది. ఒక 10 నిమిషాలు ఉడికిస్తే చాలు, మనకు అన్నీ సరిపోయినాయి. కొద్దిసేపు ప్లేట్ పెట్టేసుకుందాం, బోర్లించుకుందాం. కొంచెం మనం పుదీనా వేసుకుందాము. కొరియాండర్ లేదు, పుదీనా చెట్టు ఉంది, తీసుకొచ్చాను. కొంచెం కట్ చేసుకుందాం సన్నగా. కొంచెం మనం పైన వేసుకుందాము. కొంచెం కొరియాండర్ ఉంటే బాగుండు, లేదు కాబట్టి పుదీనా. బాగుంది కదా, మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మనం స్టవ్ బంద్ చేసుకుందాము. ఒక 5 నిమిషాలు అయినాక తీస్తాను.
మనం కిందకి దించేసుకుందాము. బీరకాయ సోయి ఇలా రెడీ చేశానండి, బాగుంటుంది. నాకైతే ఇప్పుడు తినాలనిపిస్తుంది, తినేస్తా. అన్నం కూడా అయింది. మీరు కూడా ఇలాగే చేసుకోండి, ముక్కలు కాకుండా కూడా ఇలా చేసుకుంటే కూడా బాగుంటుంది. కానీ లేతే తీసుకోవాలి, ముదిరింది అయితే బాగుండదు. మనకు చట్నీకైనా కూడా బాగుంటుంది. పొట్టు అయితే చట్నీకే చేస్తాను, మళ్ళీ నేను చట్నీ చేసినప్పుడు మళ్ళీ చూపిస్తాను అది కూడా. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.